నమస్తే అండి, మాది జీజీహెచ్ రాజమండ్రి టీచింగ్ హాస్పిటల్ నుంచి వచ్చామండి. గత పదిహేను సంవత్సరాలుగా మేము అవుట్సోర్సింగ్ కేటగిరీలో చేస్తున్నాము. మాకు వచ్చే జీతం పదమూడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనభై ఏడు రూపాయలండి.
పదమూడు వేలు పదమూడు వేల ఎనభై ఏడు
మాకు జీతం చాలని చాలని జీతంతో గొడ్ల చాకరీ చేస్తున్నామండి. మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. మా మమ్మల్ని నాన్న వాళ్ళు ఎవరు లేకుండా మేము విధులు నిర్వహిస్తూ గొడ్డు చాకరీ చేసుకుంటూ చాలా ఇబ్బందులు పడుతున్నామండి. మాకు జీతాలు సమాన పనికి సమాన వేతన కల్పించాలని మేము సార్ని కలితకు వచ్చామండి. అదేవిధంగా మాకు గవర్నమెంట్ వచ్చే ఏ పథకాలు మాకు వర్తించట్లేదండి.
ఏ పథకాలు కూడా మాకు వర్తించట్లేదు.
అది ఆధార్ కార్డు కానీ ఏది రావట్లేదు సార్, అమ్మఒడి కానీ ఏది రావట్లేదు సార్. మాట్లాడితే గవర్నమెంట్ ఎంప్లాయ్ అనేసి మాకు ముద్ర వేసేస్తున్నారండి. మాకు గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ అనే మాటే తప్ప మాకు జీతాలు సరిపోవట్లేదు సార్. మాకు పిల్లలు రెంట్ కట్టుకోవాలి సార్, ఏడు వేలు ఆరు వేలు రెంట్ అండి. మా పిల్లల ఫీజులు కానీ మేము తింటాక కానీ బత్తం కానీ మాకు జీతం సరిపో సరిపోవట్లేదు సార్. మాకు మాకు గవర్నమెంట్ కొంచెం ఏ గవర్నమెంట్ వచ్చినా ఏదో చేస్తారు ఏదో చేస్తారు ఏదో చేస్తారు అనేసి ఆశతో ఎదురు చూస్తున్నాం తప్ప రోజులు గడుతున్నాయి, సంవత్సరాలు గడుతున్నాయి, నెలలు గడుతున్నాయి కానీ సార్ కానీ మాకు న్యాయం జరగట్లేదు సార్. కానీ దీనిపైన మీరు గవర్నమెంట్ మమ్మల్ని గుర్తుపెట్టుకొని మా అవుట్సోర్సింగ్ అన్ని జిల్లాలుగా అందరం వచ్చాం సార్. మేము ఏదో జరుగుతుంది, న్యాయం జరుగుతుంది అన్న ఆశతోటి మెడికల్ డిపార్ట్మెంట్ మొత్తం అందరం వచ్చాం సార్ మేము. మరి దీనిపై మీరు స్పందించి మాకు త్వరగా న్యాయం జరగాలని జరిగి ఆశపడుతున్నాం సార్. మేము హాస్పిటల్ సేపు మొత్తం అందరం వచ్చాం సార్.
సార్, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి పరిపాలన చేస్తున్నటువంటి నారా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క ఆప్కాస్ మెడికల్ ఎంప్లాయీస్ నమస్కారాలు తెలియజేసుకున్నాం సార్. అదేవిధంగా రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా మా యొక్క నమస్కారాలు తెలియజేసుకున్నాం సార్. టోటల్గా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మా ఆప్కాస్ మెడికల్ ఎంప్లాయీస్ కోసం టీమ్గా ఉన్నటువంటి మంత్రులకి అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు సార్. సార్, మేము ఆప్కాస్ మెడికల్ ఎంప్లాయీస్ సార్, ఉద్యోగం చేస్తూ నిరుద్యోగ బతుకు బతుకుతున్నటువంటి ఎంప్లాయీస్ సార్. ఒక పేదోడి పేద ఉద్యోగి తాలూకా ఆకలి బాధను రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒకసారి తెలుసుకొని అర్థం చేసుకుంటారని, ఎందుకనంటే ఆయన సుదీర్ఘ పరిపాలనా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, సీనియర్ నాయకత్వం వహించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, ఒక ఆప్కాస్ మెడికల్ ఎంప్లాయీస్ ఆర్థికంగా చాలా ఇబ్బందులతో ఉన్నారు. అయ్యా, మేము మా కుటుంబ సభ్యులు అందరం కూడా కూటమి ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి నమస్కారం పెడితే అడుక్కుంటున్నాం సార్, అడుక్కుంటున్నాం సార్. మా కష్టాన్ని చూడండి సార్. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ ఆర్థికంగాను. మాకు హెచ్ఆర్ పాలసీతో కూడుకున్నటువంటి సమాన పనికి సమాన వేతనం ఇప్పించగలరని సదా సదా మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్. ఒకసారి మా యొక్క పేద ఉద్యోగి ఆకలి బాధను చూడండి సార్.
విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వచ్చామండి, ఎన్టీఆర్ జిల్లా. నా పేరు జ్యోతి అండి. నేను ఎఫ్ఎన్ఓగా పనిచేస్తున్నాను. మరి సమాన పనికి సమాన వేతనంగా జీతం రావట్లేదు. మాకు వచ్చే నెలకి శాలరీ పదమూడు వేల ఎనభై ఏడు రూపాయలు వస్తున్నాయి. ఆ పదమూడు వేల ఎనభై ఏడు రూపాయలకి మాకు ఎటు కూడా సరిపోవటం లేదు. మరి ఆ డబ్బులతో మా పిల్లల్ని చదివించుకోవడానికి కానీ, తినటానికి కానీ, రెంట్ కట్టుకోవడానికి కానీ, మేము డ్యూటీకి రావడానికి హాస్పిటల్ ఛార్జీలకు కానీ ఏటికి కూడా మాకు సరిపోవటం లేదు. మళ్ళీ గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ పథకాలు కూడా మా పిల్లలు చదువుకోవడానికి అమ్మఒడి కానీ, పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, విద్యా దీవెన కానీ ఏ ఒక్క పథకం కూడా రావటం లేదు. ఎందుకంటే మా ఆధార్ కొట్టగానే గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చెప్పేసి పడిపోతుంది. మాకు వచ్చే శాలరీకి మా ఎంప్లాయీకి ఏమి తెలియట్లేదు, ఏమి కూడా ఏది కూడా ఉపయోగపడట్లేదు సార్. మీకేంటి మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ అడుగుతున్నారు, మేము సచివాలయంలో వెళ్ళి మాకు ఏది రావట్లేదు. నేను వీడోను సార్, మరి నాకు పెన్షన్ రావట్లేదు, నాకు ఇద్దరు ఆడపిల్లలు, నేను చదివించుకోవాలి, రెంట్ కట్టుకోవాలి, తినాలి, అన్నీ చేయాలి. ఇలా మేము ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను కోల్పోతున్నాం. మేము కష్టపడి పని చేస్తాం సార్, వార్డుల్లో గొడ్డు చాకరీ చేస్తున్నాం, అయినా సరే మాకు సమాన పనికి సమాన వేతనంగా మాకు జీతం రావట్లేదు సార్. మాకు జీతం రావాలని, మా శాలరీస్ పెంచాలని అందరం అన్ని జిల్లాల నుంచి కూడా వచ్చాము. అది పవన్ కళ్యాణ్ గారిని కలిసాము, ఇచ్చాము. మళ్ళీ అది మళ్ళీ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మరి మాకు సమాన వేతనం జీతం మా అందరికీ పెంచాలని మరి కోరుకుంటున్నాం సార్. ఇదే.
గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు సార్ గారు, డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ సార్ గారికి మరియు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి సత్యకుమార్ సార్ గారు, వీళ్ళందరికీ మేము విన్నవించుకునే ఒకే ఒక్క విషయము, టూ మంత్స్ బ్యాక్ మేము డిప్యూటీ పవన్ కళ్యాణ్ సార్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా తరపు నుండి ఆప్కాస్ మెడికల్ ఎంప్లాయీస్ వీళ్ళు వీళ్ళకి ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ సార్. మేము మాకి సమాన పనికి సమాన వేతనము సుప్రీంకోర్టు రెండు వందల పదమూడు జియో ప్రకారం రెండు వేల పదమూడులో మనకి ఈ జియో ఇవ్వడం జరిగింది. ఈ జియో ప్రకారం మాకు సమాన పనికి సమాన వేతనం అనగా ఆప్కాస్ మెడికల్ ఎంప్లాయీస్కి పదమూడు వేల ఎనభై ఏడు రూపాయలు మాకు జీతం వస్తుంది. కానీ అదే రెగ్యులర్ ఎంప్లాయీస్కి ఎంఎన్ఓ, ఎఫ్ఎన్ఓ, ఆఫీస్ సబార్డినేట్ వీళ్ళకి నికరంగా ఇరవై తొమ్మిది వేల ఏడు వందల పదిహేను రూపాయలు.
ఈ శాలరీకి ఈ మా మేము చేసే సమాన పనికి సమాన వేతనం కావాలని మేము కోరుకు కోరుకోవడం జరుగుతుంది. ఈ విషయంలో మా మధ్య మా శాలరీస్ మధ్య ఇంత తేడా ఎందుకు సార్? మేము చేసే పనే అదే అయినప్పుడు మాకు ఈ శాలరీస్ విషయంలో తేడా, దీని గురించి మేము పవన్ కళ్యాణ్ సార్ గారితో ముందు మాట్లాడాము. ఇంకొకసారి మేము ఇప్పుడు రావడం జరిగింది. ఈ పవన్ కళ్యాణ్ సార్ గారి గ్రీవెన్స్ సార్ గారి గ్రీవెన్స్లో మేము చెప్పడం జరిగింది. సార్ గారు వీళ్ళు చూసుకొని మాకు అపాయింట్మెంట్ ఇస్తామని చెప్పారు. Thank you అండి.